నమస్తే, welcome to C M today. నేను మీ మధు. మాల వేయడానికి ఇదేం కార్తీక మాసం కాదు, ఇక తిరుమల గోవిందుని బ్రహ్మోత్సవాలు కూడా కాదు, ఇక వినాయక చవితి మాల అంటే అది కూడా కాదు. ఈ సీజన్ లో ఏ దేవుడికి మాల వేసుకుంటారో ఒక హిందువుగా అయితే నాకైతే అర్థం కావట్లేదు. మరి మీకేమన్నా అర్థమైందేమో మీరే చెప్పాలి. ఇక చూసుకుంటే పెద్దిరెడ్డి అయితే ఇప్పుడు మాలతో కనిపిస్తున్నారు. అంటే ఒకటి ఏదన్నా తాను కుట్ర చేస్తూ ఉండాలి, లేకపోతే జనానికి నేను ఒక మంచి వ్యక్తిని, స్వాతిముత్యం లాంటోన్ని అని చూపించుకోవడానికైనా ఉండాలి, లేదంటే ఇంకేదైనా స్కామ్ లో నుంచి బయటపడే కష్టాలైనా ఉండొచ్చు. ఏదేమైనా సరే ఇప్పుడు చూసుకుంటే పెద్దిరెడ్డి అయితే మాలలో కనిపిస్తున్నారు. ఇక ఈయనేమో నా కొడుకు జగన్ సన్నిహితుడని అందుకే పగబట్టారు అని అంటున్నారు. ఇక జగనేమో పెద్దిరెడ్డి చంద్రబాబుని కాలేజ్ లో ఇక కొట్టిన పగ అని కూడా అంటున్నారు. ఇక ఏదేమైనా సరే ఇక్కడైతే నలిగిపోతుంది పెద్దారెడ్డి అని తెలుస్తుంది. ఇక చూసుకుంటే పెద్దిరెడ్డి ఏమో కాలేజీలో తనకంటే వయసులో పెద్దాడైనటువంటి చంద్రబాబుకు జూనియర్. ఇక చంద్రబాబు ఎమ్మెల్యే అయ్యి మినిస్టర్ అయినా సరే ఎమ్మెల్యే మాత్రం కాలేకపోయారు పెద్దిరెడ్డి. ఇక చూసుకుంటే కాంగ్రెస్ లో సీఎంల మీద పగబట్టి వైఎస్ రాజశేఖర రెడ్డి అయితే ఒక ముద్ర వేసుకొని ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే ఇక వైఎస్ రాజశేఖర రెడ్డి కంటే ముందు చంద్రబాబు అయితే సీఎం అయిపోయారు. అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి చాలా ప్రయత్నాలు చేశారు సీఎం అవడానికి. ఇక ఆయన చేసిన ఆపసాపోలు అనేటివి అందరికీ తెలిసిన విషయమే. ఇక రెండోసారి కూడా ఆయన ట్రై చేశారు, కానీ మళ్ళీ చంద్రబాబు నాయుడే సీఎం అయ్యారు. ఇక జనంలో తన ఫ్యాక్షన్ ముద్ర పోగొట్టుకోవడానికి ఒక ప్లాన్ చేశారు వైఎస్ రాజశేఖర రెడ్డి. అదే పాదయాత్రకు సంకల్పించారు. ఇక చూసుకుంటే వైఎస్ రాజశేఖర రెడ్డి నా పాదయాత్ర చేసేది నేను చేయలేనా అంటూ ఇక పెద్దిరెడ్డి కూడా కుప్పం నుంచి పాదయాత్రను మొదలు పెట్టాడు పోటీగా. ఇక చూసుకుంటే కాంగ్రెస్ పెద్దలకు పెద్దిరెడ్డి పాదయాత్ర ఆపమని ఇక వైఎస్ రాజశేఖర రెడ్డి అయితే కోరుకున్నారట. ఇక అదే విధంగా పెద్దిరెడ్డిని పాదయాత్ర ఆపించేశారు కాంగ్రెస్ నేతలు. ఇక అధికారంలోకి వచ్చాక రాజకీయంగా పాతాళంలోకి తొక్కాడు పెద్దిరెడ్డిని వైఎస్ రాజశేఖర రెడ్డి. ఇక నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిని అయితే ప్రోత్సహించారు మన వైఎస్ఆర్. ఆ దెబ్బతో బయట కాంట్రాక్ట్ వ్యాపారాలన్నీ చేసుకున్నాడు ఇక పెద్దిరెడ్డి. ఇక చూసుకుంటే వైఎస్ఆర్ పోయాక వైకాపా మొదలు పెట్టాక పెద్దిరెడ్డి కొడుకు మిథున్ రెడ్డిని చేరదీశాడు జగన్. అప్పటికే సిబిఐ జప్తులతో ఎన్నికల్లో డబ్బుల కోసం పెద్దిరెడ్డి సాయం, అరబిందో సాయం కూడా చేసుకున్నారు. ఇక గెలిచాక పెద్దిరెడ్డికి ఫ్రీ హ్యాండ్ ఇచ్చేశారు జగన్. ఇక భూములు, గనులు, రోడ్లు, నీటి ప్రాజెక్టులు, ఇసుక, ఇది అది ఏం లేదు. ఇక పెద్దిరెడ్డి దోపిడీకి ఆగడాలే లేవు. ఇక ఆఖరికి తన కుటుంబ డైరీకి పాలు పోసే రైతులను, తన కుటుంబ మ్యాంగో పల్స్ ఫ్యాక్టరీలకి మామిడి తోలే రైతుల వరకు మొత్తం అంతా దోపిడీనే అన్నమాట. ఇక అడ్డు వస్తే ఇక జడ్జీల పైన కూడా దాడులు చేసేసేవారనమాట. ఇక చూసుకుంటే బీరు బాగలేదని నోరు తెరిస్తే ఆత్మహత్య కింద జమ చేసేవారట. ఇక కుప్పంకు చంద్రబాబు వస్తే కార్యకర్తలను నాయకులను కొట్టి వారి మీదే అల్ట్రాసిటీ కేసులు పెట్టి వందల మందిని బొక్కలో తోయించేవాడట పెద్దిరెడ్డి. ఇక పుంగనూరులో కాళ్ళు చేతులు నరికించడం నుంచి అల్ట్రాసిటీ కేసుల వరకు దానిని బీహార్ లెక్కన భయంకరంగా మార్చేశారట. ఇక అక్కడికి చంద్రబాబు వస్తే three not seven attempt to murder case పెట్టించి తిరుపతి ఉప ఎన్నికల నుంచి కుప్పం మున్సిపాలిటీ ఎన్నికల వరకు పెద్దిరెడ్డి వీరంగానికి ఇక కుప్పిగంతులకు ఇక పట్టా లేవని తెలుస్తుంది ఉన్నట్టు తెలుస్తుంది. ఇక తర్వాత ఎన్నికల్లో పంచడానికి అరబిందో నుంచి అప్పు ఇప్పించి మిథున్ రెడ్డికి బాధ్యత అప్పగించి మద్యం పాలసీ మార్చి ఇరికించాడట జగన్. అయితే ఈ విధంగా చాలా సన్నిహితుడయ్యాడు మిథున్ రెడ్డి. ఎంతలా అంటే కష్టపడిన విజయసాయి రెడ్డిని ఢిల్లీలో కూడా పక్కన పెట్టి మిథున్ రెడ్డికి బాధ్యతలు అప్పగించే అంత అన్నమాట. ఇక నాన్నగా పెద్దిరెడ్డి పులకరించిపోయాడు ఈ విషయాలన్నీ చూసి. ఇక జగన్ రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన మూడు నెలలకే జగన్ సిబిఐ కేసులో జైలుకు పోతాడు, ఇక పెద్దిరెడ్డి సీఎం అవుతాడు అని పుంగనూరులోనే కాదు అత్యధికంగా కాంట్రాక్టర్లు ఉన్న కడప బద్వేల్లో కూడా వైకాపా శ్రేణులే బహాటంగానే చెప్పుకునేవారట. ఇక ఇంకా తన కొడుకు ఆనిముత్యంలో బయటకు వస్తాడు, ఎన్నికల్లో తడాకా చూపుతాం, నేను బాధపడడం లేదని స్వాతిముత్యం కబుర్లు చెబుతున్నారు ఇక పెద్దిరెడ్డి. ఇక చూసుకుంటే వైఎస్ రాజశేఖర రెడ్డి అదృష్టంగానే భావించొచ్చు. కొడుకు పెట్టే బాధలను రోశయ్య దగ్గర వాపోయినా కొడుకు పదహారు నెలలు జైల్లో ఉంటే చూసి బాధపడే పని లేకుండా అదృష్టం చేసుకున్నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి. ఇక పెద్దిరెడ్డి చేసిన కర్మ కొడుకు రూపంలో ఇక్కడే ఇప్పుడే అనుభవించాల్సిన సమయం వచ్చింది. ఎన్ని గెటప్పులు వేసినా అధికారం మదంతో మద్యం బలహీనత మీద వ్యాపారం దోపిడీ చేసి ఆడిన ప్రాణాంతక వికృత క్రీడ జనం మర్చిపోరు. సో దాన్ని బట్టి ఇప్పుడు చూసుకుంటే మిథున్ రెడ్డి జైలు పాలయ్యారు. రాజమండ్రి సెంట్రల్ జైలుకైతే మిథున్ రెడ్డిని అయితే తరలించడం జరిగింది. ఏదేమైనా సరే జగన్ కి చేరువయ్యాడు, నా కొడుకు ఎదుగుతాడు అన్న రీతిలో అయితే పెద్దిరెడ్డి ప్రోత్సాహం మామూలుగా ఉండేది కాదు. నేను డెవలప్ అవ్వకపోయినా పర్లేదు, నా కొడుకు డెవలప్ అవుతాడు, ఇక జగన్ ని తప్పించి మేమే అధికారంలోకి వస్తాం అన్న రీతిలో అయితే విర్రవీగిపోయారు. ఇక జనం చచ్చారా బతికారా, కనీసం వాళ్ళు ఎలా ఉంటారని కూడా లేకోకుండా క్రూరంగా ఎంతో నీచాతి నీచంగా రాజకీయాలు చేయడం మొదలు పెట్టారు. దోచుకున్నారు, వీరంగం సృష్టించారు, కొట్టించారు, చంపించారు. ఇలాంటివి ఎన్ని చేసినా సరే మన పాపాలకి ఒక ఎండింగ్ అనేది ఉంటుంది. ఇదే అనుకుంటా తన కళ్ళ ముందరే తన కొడుకు జైలు పాలయ్యాడు. ఇప్పుడేం చేస్తారు? ఇక ఏం చేయలేరు, తిరిగి బయటకు వస్తారనుకుంటున్నారేమో. మద్యం కేసు అనేది అంత ఈజీ పని అయితే కాదు. సో అందుకే పెద్దిరెడ్డి ఇప్పుడు బాధపడ్డం తప్ప ఇక చేసేదేమీ లేదు. ఇక ముందుగానే అంత ఇంత పుణ్యాలన్నా చేసింటే ఆ పుణ్యాలన్నా కొడుకు రూపంలో కొంచెం బయటకు వచ్చేది. నిజంగానే చెప్తారు కదా ఒకప్పుడు తల్లిదండ్రులు చేసిన పాపాలు వాళ్ళ పిల్లలకి తగులుతాయి అని. మేబీ ఇదేనేమో. మరి మీకేమనిపిస్తుంది? పెద్దిరెడ్డి చేసింది నిజంగానే నీచాతి నిజమే అంటారా? అందువల్లే మిథున్ రెడ్డి జైలుకి వెళ్లారంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.